హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 365. Food రాగానే వేదకి తినిపించి కొడుకుని కూడా లేపి వాడికి బయట అంతా చూపిస్తూ బాల్కనీలో తిరుగుతూ తినిపిస్తూ ఉంటే వాడికి నచ్చింది వాడు చూసిన చోటుకల్లా వెళ్దామని ఎగురుతూ ఉంటాడు. ఆ రాత్రిపూట లైట్స్ కనిపిస్తూ ఉంటాయి అంతటా. ఇది బయట తిరిగే టైం కాదురా నాన్న, నువ్వు మళ్ళీ ఆకలికి నైట్ లేచి ఏడుస్తావని ఇప్పుడు లేపి తినిపించాను. ఇప్పుడే వెళ్దామని ఏడుస్తున్నావా? రేపు తీసుకెళ్తాను సరేనా? ఇప్పుడు మాత్రం ఆమ్ తిని బజ్జుకోవాలి సైలెంట్గా. ఇదిగో ఆల్రెడీ మీ మమ్మీ ముసుగు వేసింది, దానికి జర్నీ చేసి నీరసం వచ్చేసింది, నువ్వు కూడా పడుకోవాలి. కాదని వేషాలు వేసావనుకో దెబ్బలు తింటావు అని రుద్ర కొడుకుని బెదిరిస్తూ మరీ ఫుడ్ పెడుతూ ఉంటే వాళ్ళ డాడీ కొడతాను అనేసరికి బుంగమూతి పెట్టి కింది పెదవిని ముందుకు పెట్టి మరీ చూశాడు వాళ్ళ డాడీని ఐస్ చేయడానికి. నీ బాబున్రా నేను, నీ వేషాలు నా దగ్గర కాదు కానీ తిను అని వాడికి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకొని కాసేపు అక్కడే వాడిని నడిపించి అటు ఇటు తిప్పి ఇక రూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత బెడ్ మీద వేయగానే పడుకున్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ మీద ఉన్న క్విల్ట్ని లాగుతూ ఆడుతూ ఉంటాడు. నిద్రొస్తుంది నాన్న అని వేద ఆవులిస్తూ చెప్తూ ఉంటే వాడికి అదొక ఆట అయిపోయి వాళ్ళ అమ్మ మీద ఆడుతూ కాసేపు రుద్ర దగ్గర ఆడి ఆడి ఇక మనోడికి కూడా ఫుల్గా నిద్ర రావడంతో వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర పడుకున్నాడు. వాళ్ళ మమ్మీ మొహంలో మొహం పెట్టి గట్టిగా వాళ్ళ అమ్మని పట్టుకొని పడుకున్న కొడుకుని చూసి నవ్వుకొని ఇద్దరికీ నిండుగా క్విల్ట్ కప్పి రుద్ర కూడా కాసేపు ల్యాప్టాప్లో అతడి వర్క్ చేసుకొని అది పక్కన పెట్టేసి లైట్ ఆఫ్ చేసి ఇద్దరినీ దగ్గరికి తీసుకొని పడుకోగానే వేద, ధీరాబాబు ఇద్దరు రుద్రకి అతుక్కొని పడుకున్నారు. ఇక నిన్నంతా ఫుల్గా జర్నీ చేశారు కాబట్టి ఉదయాన్నే ఎవ్వరూ లేవలేదు. వాళ్ళు లేచేసరికి చాలా సమయం అయ్యింది. భార్యని కొడుకుని బీచ్కి తీసుకెళ్దామంటే ఇంకా నిద్ర లేవకపోవడంతో వీళ్ళని వదిలేస్తే ఇలాగే పడుకునేలా ఉన్నారు అని రుద్ర లేచి ఫ్రెష్ అయ్యి వేదని బలవంతంగా లేపి కొడుకుని స్వయంగా రుద్రనే ఫ్రెష్ చేయించాక ఇక వాడు బయటికి వెళ్దామని ఎగురుతూ ఉంటే ముందు తినరా, కాస్త బయట ఆడుకోవడానికి ఎనర్జీ వద్దా అని వేదని కూడా బలవంతంగా లేపి ఫ్రెష్ అవ్వమని పంపించి ఇద్దరికీ ఫుడ్ తినిపించి వాడికి కొన్ని పాలు తాగించిన తర్వాత వేదని కొడుకుని బీచ్కి తీసుకొని వెళ్ళాడు రుద్ర. అక్కడ ఫేమస్ బీచ్కి. అక్కడికి చాలా సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఒకరిని ఒకరు పట్టించుకునే తీరిక అంతా ఎవ్వరికీ ఉండదు. ఎవరిని ఎవరు పట్టించుకోరు కూడా. సెలబ్రిటీస్కి అక్కడే కాస్త పీస్ఫుల్గా ఉంటుంది.
జనాలు ఎగబడరు అని తెలుసు కాబట్టి ఎక్కువగా అక్కడ స్టే చేస్తూ ఉంటారు. చిల్ అవ్వడానికి అక్కడికి వస్తూ ఉంటారు అన్నమాట. రుద్రబాబు ఎక్కువగా క్రౌడ్ లేనప్పుడే తీసుకెళ్లాడు. అక్కడక్కడ మాత్రమే కొంతమంది జనం ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన దగ్గర ఎవరూ లేకపోవడం, కాస్త దూరంగా సెక్యూరిటీ కూడా ఉండడంతో ఇక భార్యని కొడుకుని అక్కడ వదిలేస్తే మనోడు చక్కగా ఇసుకలో ఆడుతూ వాటర్ దగ్గర కూడా ఆడుతూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వేదా పాప ఫుల్గా సంబరపడిపోతూ ఆ వాటర్లో ఆడుతూ ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. వావ్, ఎంత బాగుంది బావా అని కొడుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మరి వాటర్లో ఆడుతూ ఉంటే ఆల్రెడీ రుద్ర ఆర్డర్కి వాళ్ళని ఫోటోలు తీస్తూ ఉంటారు. అలాగే వేదని మాత్రం పర్సనల్గా రుద్ర మాత్రమే ఫొటోస్ తీసి వాళ్ళ ముగ్గురిని ఫొటోస్ తీయమని సెక్యూరిటీకి ఆ పని అప్పచెప్పాడు. వేదతో కొడుకుతో పాటు వాటర్లో ఫొటోస్ దిగి ఆ తర్వాత చాలాసేపు రుద్ర వాళ్ళతో ఆడాడు. చాలాసేపు ముగ్గురు వాటర్లో ఉన్నాక ఇక చిల్లవడానికి బయటికి వచ్చి చైర్స్లో కూర్చొని వేద రుద్రబాబు జ్యూస్ తాగుతూ ధీరాబాబుకి పాల బాటిల్ ఇస్తే వాడెందుకు అది తాగుతాడు, నాకు అది వద్దు, మమ్మీ డాడీ తాగేదే కావాలి అని పట్టుబడతాడు. ఇంకా ఉంది.